తీసుకొచ్చిన తర్వాత బయట నుండి కుర్రోడు, కాంపౌండ్ కుర్రోడికి డాక్టర్ గారు ఉన్నారా లేదని అడిగితే సార్ ఉన్నారు, వేరే డాక్టర్ ఉన్నారు, చిన్నపిల్లల డాక్టర్ అంటే చిన్నపిల్లల డాక్టర్కి 16 సంవత్సరాల పిల్లకి మేము చిన్నపిల్లల డాక్టర్కి ఎలా చూపెడతాము, సురేష్ సార్ ఉంటే తీసుకొస్తాం, లేదా వేరే హాస్పిటల్కి వెళ్ళిపోతామని చెప్పేసి నేను అన్నాను. అంటే ఈ అబ్బాయి ఫోన్ చేస్తే సరే తీసుకురండి నేను ఉంటానని చెప్పేసి నా సురేష్ సార్ చెప్పారు. చెప్పగానే తీసుకొచ్చి ఆటో పెట్టాను. పెట్టిన వెంటనే సురేష్ సార్ వచ్చారు. సురేష్ వచ్చిన తర్వాత పిల్లకు పేషెంట్ నడడానికి ఇబ్బందిగా ఉంది సార్ అంటే కుర్చీ తీసుకొచ్చారు. కుర్చీ నుండి లోనకి తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు కొద్దిగా మెడిసిన్ గట్రా రాశారు, ట్రీట్మెంట్ కింద మందులు గట్రా రాశారు. ఆ మందులు ఓడాం. ఓడిన తర్వాత స్కాన్ తీసుకెళ్ళాలి, ఎంఆర్ఐ స్కాన్ చేస్తే ఏదైనా ప్రాబ్లం ఉంటే తెలుస్తుంది అని చెప్తే సరే సార్ స్కాన్ తీస్తామని చెప్పేసి అనగానే 3, 3:30కి స్కాన్కి తీసుకెళ్లారు. తీసుకెళ్ళి 4 గంటలు 4, 4:30కి స్కాన్ తీసి బయటికి పంపించారు. పంపించి మళ్ళీ అక్కడే ఎమర్జెన్సీలు ఉంచాము. ఎమర్జెన్సీలు ఉన్నప్పుడు ఎమర్జెన్సీ వచ్చింది కానీ సురేష్ సార్ లేరు, కుర్రోళ్ళు ఉన్నారు, వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటున్నారు. 6, 6 అయిన తర్వాత పిల్ల ఈ మా గుంటలేటి పిల్ల అలాగే తిన్నగా ఉండిపోయింది, స్పర్శ లేదు, కదలట్లేదు అని చెప్పేసానని ఈ కుర్రోడు ఏం చేశాడంటే పక్కన ఉన్న టెటస్కోప్ తీసుకెళ్ళి ఇలా చెక్ చేస్తే ఊపిరి ఆడలేదు తాత అని నాకు చెప్పాడు. ఊపిరి ఆడపోవడం ఏంట్రా, బాగానే ఉంది కదా ఎందుకు అనుకుని అందరం పరిగెట్టాం. పరిగెట్టిన తర్వాత పరిగెట్టినప్పటికీ పిల్లడికి ఊపిరి ఆడలేదు, ఏట్లేదు. లేకపోతే అవునయ్యా సారు వస్తారా రారంటే లేదు సార్ రారు, ఫోన్ చేసినా అవ్వట్లేదు అంటే అర్జెంటుగా పల్సను బీపీ డౌన్ అవుతుంది, అర్జెంటుగా srikakulam తీసుకెళ్ళిపోయి నిమిషంగా అన్నాడు. నిమిషంకి మీరు డాక్టర్ చెప్పలేదు, బాయ్లు చెప్తే అంబులెన్స్ ఫోన్ చేస్తాను మీరు తీసుకెళ్ళాలంటే మీరు చెప్తే మేము ఎలా తీసుకెళ్తాం, మీరు డాక్టర్ లేటే చెప్పడానికి అంటే డాక్టర్ గారే చెప్పారు మేము చెప్తున్నామంటే అదైతే లేదు. సురేష్ సార్ వచ్చి కండిషన్ బాగోలేదు బాగోలేదు ఆయన చెప్తే మేము తీసుకెళ్తామని చెప్పి అన్నప్పటికీ సురేష్ సార్కి గంటన్నర అయిపోయింది. అప్పటికి కుర్రోళ్ళతో డిస్కషన్ చేసి గంటన్నర అయిపోయి, గంటన్నర అయిపోతే అప్పటికి ప్రాణం పోయింది. వీళ్ళు ఏం చేస్తున్నారంటే వీళ్ళు ఆక్సిజన్ పైపు పెట్టేసి పుష్ చేస్తున్నారు. పుష్ చేస్తుంటే బాబు ఎందుకు పుష్ చేస్తున్నారు, ఆల్రెడీ చనిపోయింది మీరు పుష్ చేస్తున్నారు, డాక్టర్ గారు రాకుండా పుష్ చేయట్లేదు డేట్లేదు అనేప్పటికీ అప్పుడు మీరు సార్ వచ్చి చెప్తే కానీ మేము బయటికి తీసుకెళ్ళమని చెప్పేసి నేను అన్నా. అన్నప్పటికి అప్పటికప్పుడు ఎక్కడికి వెళ్ళి ఎతికేసి తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత ఆయన ఏంటంటే బ్రీతింగ్ అయితే ఆగిపోయింది, నా ప్రయత్నం మేము చేస్తాము అని చచ్చిపోయిన తర్వాత సిపిఎస్ చేశారు. సిపిఎస్ చేశారు. చచ్చిపోయిన తర్వాత సిపిఎస్ చేస్తే ఏం ప్రయోజనం సార్ అని చెప్పి మేము బయటకు వచ్చాము.
పేషెంట్ని 2:30కి తీసుకొచ్చాం సార్. తీసుకొచ్చిన తర్వాత బయట నుండి కుర్రోడు కాంపౌండ్ కుర్రోడికి డాక్టర్ గారు ఉన్నారా లేదని అడిగితే సార్ ఉన్నారు, వేరే డాక్టర్ ఉన్నారు, చిన్నపిల్లల డాక్టర్ అంటే చిన్నపిల్లల డాక్టర్కి 16 సంవత్సరాల పిల్లలకి మేము చిన్నపిల్లల డాక్టర్ పెట్టాము, సురేష్ సార్ ఉంటే తీసుకొస్తాం, లేదా వేరే హాస్పిటల్కి వెళ్ళిపోతామని చెప్పేసి నేను అన్నాను. అంటే ఈ అబ్బాయి ఫోన్ చేస్తే సరే తీసుకురండి నేను ఉంటానని చెప్పేసి నా సురేష్ సార్ చెప్పారు. చెప్పగానే తీసుకొచ్చి ఆటో పెట్టాను. పెట్టిన వెంటనే సురేష్ సార్ వచ్చారు. సురేష్ వచ్చిన తర్వాత పిల్ల కొద్ది పేషెంట్ నడడానికి ఇబ్బందిగా ఉంది సార్ అంటే ఇప్పుడు కుర్చీ తీసుకొచ్చారు. కుర్చీ నుండి లోనకి తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు కొద్దిగా మెడిసిన్ గట్రా రాశారు, ట్రీట్మెంట్ కింద మందులు గట్రా రాశారు. ఆ మందులు ఓడాం. ఓడిన తర్వాత స్కాన్ తీసుకెళ్ళాలి, ఎంఆర్ఐ స్కాన్ చేస్తే ఏదైనా ప్రాబ్లం ఉంటే తెలుస్తుంది అని చెప్తే సరే సార్ స్కాన్ తీస్తామని చెప్పేసి అనగానే 3, 3:30కి స్కాన్కి తీసుకెళ్లారు. తీసుకెళ్ళి 4 గంటలు 4, 4:30కి స్కాన్ తీసి బయటికి పంపించారు. పంపించి మళ్ళీ అక్కడే ఎమర్జెన్సీలు ఉంచాము. ఎమర్జెన్సీలు ఉన్నప్పుడు ఎమర్జెన్సీ వచ్చింది కానీ సురేష్ సార్ లేరు, కుర్రోళ్ళు ఉన్నారు, వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటున్నారు. 6, 6 అయిన తర్వాత పిల్ల ఈ మా గుంటలేటి పిల్ల అలాగే తిన్నగా ఉండిపోయింది, స్పర్శ లేదు, కదలట్లేదు అని చెప్పేసానని ఈ కుర్రోడు ఏం చేశాడంటే పక్కన ఉన్న టెటస్కోప్ తీసుకెళ్ళి ఇలా చెక్ చేస్తే ఊపిరి ఆడలేదు తాత అని నాకు చెప్పాడు. ఊపిరి ఆడపోవడం ఏంట్రా, బాగానే ఉంది కదా ఎందుకు అనుకుని అందరం పరిగెట్టాం. పరిగెట్టిన తర్వాత పరిగెట్టినప్పటికీ పిల్లడికి ఊపిరి ఆడలేదు, ఏట్లేదు. లేకపోతే అవునయ్యా సారు వస్తారా రారంటే లేదు సార్ రారు, ఫోన్ చేసినా అవ్వట్లేదు అంటే అర్జెంటుగా పలసును బీపీ డౌన్ అవుతుంది, అర్జెంటుగా srikakulam తీసుకెళ్ళిపోయి నిమిషంగా అన్నాడు. నిమిషంకి మీరు డాక్టర్ చెప్పలేదు, బాయ్లు చెప్తే అంబులెన్స్ ఫోన్ చేస్తాను మీరు తీసుకెళ్ళాలంటే మీరు చెప్తే మేము ఎలా తీసుకెళ్తాం, మీరు డాక్టర్ లేటే చెప్పడానికి అంటే డాక్టర్ గారే చెప్పారు మేము చెప్తున్నామంటే అదైతే లేదు.
అంబులెన్స్ ఫోన్ చేస్తానని
సురేష్ సార్ వచ్చి కండిషన్ బాగోలేదు బాగోలేదు అని చెప్తే మేము తీసుకెళ్తామని చెప్పి అన్నప్పటికీ సురేష్ సార్కి గంటన్నర అయిపోయింది. అప్పటికి కుర్రోళ్ళతో డిస్కషన్ చేసి గంటన్నర అయిపోయా. గంటన్నర అయిపోతే అప్పటికి ప్రాణం పోయింది. వీళ్ళు ఏం చేస్తున్నారంటే వీళ్ళు ఆక్సిజన్ పైపు పెట్టేసి పుష్ చేస్తున్నారు. పుష్ చేస్తుంటే బాబు ఎందుకో పుష్ చేస్తున్నారు, ఆల్రెడీ చనిపోయింది మీరు పుష్ చేస్తున్నారు.